హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఉంది. ఖర్చుతో సహా పద్నాలుగున్నరకు మార్క్ చేసుకుంటున్నాను. ఈ చివరన ఇక్కడ పద్నాలుగున్నరకు మార్క్ చేసుకోవాలి. నడుం లూజు ముప్పై ఒకటి ఇంచులు ఉంది. ముప్పై ఒకటిలో నాలుగో వంతు ఏడు ముప్పావులు వచ్చింది. ఏడు ముప్పావులకు మార్కింగ్ చేసుకుందాం. బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచుకు మార్క్ చేసుకుందాం. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకుందాం. ఇప్పుడు చెస్ట్ లూజ్ కోసం నడుం లూజు ఏడు ముప్పావులు వచ్చింది. వన్ ఇంచు యాడ్ చేసుకోవాలి. ఎనిమిది ముప్పావుల ఎనిమిది ముప్పావులకు మార్క్ చేసుకుందాం. పెద్ద సైజ్ వారికి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకోవాలి. తొమ్మిది రెండు పాయింట్లకు మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చుకి ఒకటిన్నర ఇంచు ఈ మార్కింగ్. ఇప్పుడు చెస్ట్ లూజు ఎనిమిది ముప్పావులు కదండి. ఇప్పుడు నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలంటే పెద్ద సైజ్ వారికి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. నెక్ రెండున్నర, షోల్డర్ మూడు ఇంచులు, చంక డౌన్ ఆరు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. చివరన ఏడు ఆరు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుండి ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ వరకు కార్నర్ కార్నర్ దగ్గర టేప్ పెట్టి ఒకటిన్నరకు మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. తొమ్మిదిన్నరకు మార్క్ చేసుకుందాం. ఇక్కడ నెక్ రెండున్నర తీసుకున్నాం కదా, ఈ నెక్ డీప్ మూడు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకుందాం. మనం ఎలా మార్కింగ్ పెట్టుకున్నామో అలా. ఇప్పుడు కట్ చేసుకుందామండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది. బ్యాక్ డాట్స్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చిన్న స్టక్ పెట్టుకుందాం. పెద్ద సైజు వారికి నాలుగున్నర ఇంచులు తీసుకో, వీపొడవు ఎక్కువ ఉన్న వారికి నాలుగున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. వీపొడవు తక్కువ ఉంది కదా, నాలుగు ఇంచులకు మార్క్ చేసుకుంటున్నాను. బ్యాక్ డాట్ ఈ డాట్ వన్ ఇంచు, ఆ డాట్ వన్ ఇంచు రావాలి. ఈ టాప్ ఇంచు, ఈ టాప్ ఇంచు. బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని తీసేయాలి బ్యాక్ పార్ట్. ఫ్రంట్ నెక్ ఆరు ఇంచులు ఉందండి వాళ్ళది.
ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా నెక్, ఇక్కడ మూడు ఇంచులు. పెద్ద సైజ్ వారికి మూడు ఇంచులు తీసుకోవాలి, చిన్న సైజ్ వారికి ఇక్కడ రెండు ఇంచులు తీసుకుంటే రెండున్నర, పెద్ద సైజ్ వారికి ఇక్కడ రెండున్నర తీసుకుంటే ఇక్కడ మూడున్నర. ఈ చంక లోతు తీయాలి కదా, దానికోసం మార్కింగ్ ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలంటే కింది నుండి రెండు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇటువైపు ఈడ రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. పైకి వన్ ఇంచుకు మార్క్ చేసుకుందాం. ఇటు హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ తీసుకోవాలి. మెయిన్ డాట్ కోసం ఇటు నుండి నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్. డౌను వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుందండి, అందుకే వన్ ఇంచుకు మార్క్ చేసుకుంటున్నాను, లేకపోతే హాఫ్ ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఇటు ఒకటి బావు, ఇటు ఒకటి బావు. ఈ డాట్స్ అన్నీ కలుపుకోవాలి. ఫ్రంట్ రౌండ్ తీసుకుందాం నెక్. అంతేనండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే ఇది ఎంత ఉందో చూసుకోవాలి టేప్తో. పది ఇంచుల రెండు పాయింట్లు ఉంది. వన్ ఇంచు ఇక్కడ షోల్డర్ పైన ఖర్చులోకి వెళ్తుంది కదా, కాబట్టి తొమ్మిది ఇంచుల రెండు పాయింట్లు మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ కట్ చేద్దాం. హ్యాండ్ పొడవు ఖర్చు పది ఇంచులు ఉందండి, ఖర్చులతో సహా పదకొండు ఇంచులకు మార్క్ చేసుకుందాం. మనకు ఇది ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచుల రెండు పాయింట్లు వచ్చింది. మనం ఈ హ్యాండ్ వెడల్పు తొమ్మిది ఇంచుల రెండు పాయింట్లు రెండు పాయింట్లకు మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ లూజ్ ఎంత ఉందంటే ఐదు ముప్పాలు ఉంది. ఐదు ముప్పావులకు మార్క్ చేసుకుందాం. ఖర్చు కోసము ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు వదిలినాను. ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేసుకుందాం. ఒకటిన్నర వదులుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలంటే మూడున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ వరకు మూడున్నర, చిన్న సైజ్ వరకు మూడు ఇంచులు. ఒక లైన్ మార్క్ చేసుకుందాం. మనము ఖర్చు ఎంత వదిలినాము, ఒకటిన్నర ఇంచు వదిలినాం కదండి. ఒకటిన్నరకు మార్క్ చేసుకోవాలి.
ఇటు ఒకటిన్నరకు మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్ వన్ సైడ్ లోతు తీస్తాం కదండి, ఫ్రంట్ సైడ్ లోతు ఎలా తీయాలో చూడండి. ఇలా ఫోల్డింగ్ తీసేసి ఇటు నుండి ఇటు వన్ ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచుకు మార్క్ చేసుకున్నాం కదా, ఈ స్టక్ పెట్టుకున్నాం కదా, కట్టు పెట్టుకున్నాం కదండి, ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి. చిన్న సైజ్ వారికి హాఫ్ ఇంచు, పెద్ద సైజ్ పెద్ద సైజ్ వారికి ముప్పావు ముప్పావు ఇంచు తీయాలి. లో తీసిన సైడు చిన్న స్టక్ పెట్టుకున్నాను. క్రాస్ బెల్ట్ పొడవు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పొడవు ఉండాలి. ఇటు సైడు మూడున్నరకు మార్క్ చేసుకోవాలి. మూడున్నర ఇంచులకు ఇటువైపు మూడు ఇంచులకు మార్కింగ్, ఇటు నుండి నాలుగు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ నాలుగు ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, పై వైపుకి రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. అంతేనండి shape belt. Back neck cut చేసుకోలేం కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ కట్ చేసుకోవాలి. మన కటింగ్ అయిపోయింది కదా ఫ్రంట్. ఇప్పుడు వీ పట్టి కట్ చేసుకుంటున్నాను. వీ పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలి, పొడవు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత ఉండాలి. నెక్కుకు క్రాస్ పీసెస్ అండి. నెక్కుకు క్రాస్ కట్ చేసుకోవాలి కదా, ఒక ఇంచు మందంతో క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి.